తేదీ 3/10/2025. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రము తెలుసుకుందాం. శ్రావణం మరియు ధనిష్ట నక్షత్రాలు. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. శ్రావణ నక్షత్రం 2/10/2025 ఉదయం 6:30 నుండి 3/10/2025 ఉదయం 6:52 వరకు. గెలుపు అపజయం. గోధుమ రంగు డేగ కాకి మీద, కోడి కాకి డేగ మరియు పింగళ మీద, తెల్ల నెమిలి నల్ల నెమిలి మీద విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ధనిష్ట నక్షత్రం 3/10/2025 ఉదయం 6:52 నుండి 4/10/2025 ఉదయం 7:02 వరకు. గెలుపు అపజయం. నెమిలివన్ని కాకి ఎరుపు రంగు కాకిని మరియు కోడిని, కోడి పసుపు రంగు డేగని మరియు నల్లపొడ కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు ఏ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి? శుక్రవారం రోజు ఉత్తర దిశలో కోడి పుంజును పందెమునకు వదలటం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు కోడిడేగ. కోడిడేగ విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడిడేగ అంటే కోడి రసంగులు విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడిడేగ సీతువ విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి కక్కిరాయి, కోడి డేగ ఎదర డేగ గౌడు అనేది కంపల్సరీగా ఉండాలి. అప్పుడే ఇవి కోడి డేగలుగా పోట్లాడితే ఏమాత్రం పింగళా బరక లేకపోతే నెమిలి గౌడు ఉంటే ఇది కోడి పింగళాలో లేకపోతే నెమిలి డేగా పింగళాలో వినియోగించుకునే కక్కిరాయి. కాబట్టి ఎదర డేగ గౌడు కంపల్సరీగా ఉంటేనే వాటిని వినియోగించుకోవాలి. కానీ వీటిని శుక్రవారం రోజు ఈ కాకి నెమిలి పింగళ మరియు కాకి నెమిలి మీద మాత్రమే వినియోగించుకోవాలి. మిగతా రంగుల మీద వీటిని వినియోగించుకోకూడదు. కాకి విజయం 90%, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డేగ విజయం 90%, కాకి మీద 90% వరకు, పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు కోడి డేగ పందెంలో శుక్రవారం రోజు ప్రత్యేకించి ఎర్రడేగలు అని మనం అంటాం. ఆ ఎర్రడేగలను వినియోగించుకోవటం వల్ల మనకి విజయాల్లో ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ కోడి డేగలను కూడా వినియోగించుకోవచ్చు. కోడి డేగల కంటే కూడా ఎర్రడేగలు అనేవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కక్కిర్లు మిగతా రంగులు ఏవైతే ఉన్నాయో వాటిని అంతగా విజయాలు సాధించడానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. కాకి నెమిలి పింగళాల మీద మాత్రం విజయాలు సాధిస్తాయి. ఎర్రడేగ అనేది ఎర్రడేగలో లైట్ కోడి చూపున్నవి ప్రతి ఏ కోడి మీదైనా విజయం సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈ శుక్రవారం రోజు.
రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు కాకినెమిలి. కాకినెమిలిలో కాకినెమిలి అబ్రాసులు. ఈ కాకినెమిలి అబ్రాసులు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ పింగళా అని రావడం అనేది జరిగింది. పింగళాలు వచ్చి మనకు అనేక రకాలుగా ఉన్నప్పటికీ కూడా కోడి పింగళాలో మనం ఎర్రబొట్లు పింగళాలను లేకపోతే ఎర్రబొట్ల పింగళాలను వినియోగించుకుంటాం. ఆ ఎర్రబొట్ల పింగళాల మీద మాత్రమే వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకినెమిలి రసంగి. ఈ రసంగులు కూడా కాకినెమిలుగానే పోట్లాడతాయి. మనం అనుకుంటాం మెడలో నలుపు, వీటి మీద నలుపు ఉంది, కానీ రెక్కల పైన, నడుము పైన, మెడ పైన వచ్చేసి నెమిలి పసిమి అనేది ఉంటుంది. అప్పుడే ఇవి కాకినెమిలుగా పోట్లాడతాయి. వీటిని కూడా కాకినెమిలి పందెంలో వినియోగించుకుంటే కాకినెమిలి లాగానే వీటి కూడా కదలికలు అనేవి ఉంటాయి. కోడి డేగ మీద 90% వరకు, కాకినెమిలి మీద, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా కాకినెమిలి. కాకినెమిలి అంటే నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు ఉండి కాకినెమిలి మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం 90%, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమిలి పందెంలో అబ్రాసులను వినియోగించుకోవచ్చు. అబ్రాసులు కూడా విజయాలు సాధిస్తుంటాయి. కాకినెమిళ్ళు ఏంటంటే పూర్తి అయిన కాకినెమిళ్ళు, ఏకరంగు కాకినెమిళ్ళు అనేది చాలా మంది దగ్గర లేవు. కొంతమంది దగ్గర కాకినెమిలిగానే ఉంటుంది, మొత్తం నలుపే ఉండి తెల్లకాళ్ళు ఉంటాయి. తెల్లకాళ్ళు ఉన్నప్పుడు ఎదురు కాకినెమిలి పడితే అది కోడి కాకినెమిలిగా పోట్లాడుతుంది. అబ్రాసు పడినా సరే అది కోడి కాకినెమిలిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. లెక్కల్లో కానీ ఎక్కడైనా కోడి చూపు అనేది ఉంటే అది కోడి కాకినెమిలిగా పోట్లాడుతుంది. ఇలాంటి కూడా మైనస్లు అవుతూ ఉంటాయి. అబ్రాసుకి తెల్లకాళ్ళు ఉన్నా సరే అది కాకినెమిలిగానే పోట్లాడుతుంది. ఎందుకంటే దాని పశ్చిమి కాకినెమిలి పశ్చిమిలాగానే ఉంటుంది. మన కాకినెమిలి ఒరిజినల్ కాకినెమిలి వచ్చేసి చాలా తక్కువలో తక్కువ పర్సంటేజ్లో ఉన్నాయి కాబట్టి ఎక్కువ చాలా మంది కాకినెమిలి పందెంలో అబ్రాసులను వినియోగించుకుంటున్నారు. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కోడి పింగళ. ఓన్లీ సోమవారం రోజు మాత్రమే సీతువలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఈ శుక్రవారం రోజు కోడిపచ్చు కాకులను మరియు మిగతా కోడి పింగళాల్లో తెల్ల కక్కిరాలను వీటిని వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అంటే సీతువ అంటే సీతువ కోడి సీతువ కోడి పింగళాల్లో వినియోగించుకున్న సీతువలు విజయాలు సాధించవని కాదు. కాకపోతే ఏంటంటే సోమవారం రోజు దీనికి ఒక సీతువకు అనేది ప్రత్యేకంగా ఆ రోజు ఒక శక్తి అనేది కలిగి ఉంటుంది. విజయాలు సాధించడానికి చాలా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీ అందరికీ నేను ఒకటి చెప్పదలుచుకున్నది ఏంటంటే, మనం కోటిడేగ పందెం అని అంటాం. ఆదివారం రోజు పశ్చిమగల సీతువాలే విజయాలు సాధిస్తుంటాయి. సోమవారం రోజు ఎర్రడేగలే విజయాలు సాధిస్తుంటాయి, అంటే రసంగులు విజయాలు సాధిస్తూ ఉంటాయి.
అని మనం కోడిడాగ పందెం ఆదివారం రోజు అది సాధించింది, మనం ఈరోజు సోమవారం రోజు సీతు అని పెడతానంటే విజయాలు సాధించడానికి అనుకూలించవు. రంగు కోడిడాగ కోడిడాగ అని వారంలో అన్ని రోజులు ఉంటాయి, కానీ కోడిడాగ అనేది ఏ రోజుకు ఆ రోజు మనం ఇది అవుతూ ఉంటాయి. కాబట్టి వీటన్నిటి మీద గమనించుకోవాలి. అదేవిధంగా కోడి పింగళ పందెం కూడా ఆదివారం రోజు సాయంత్రం 5 గంటలకు కక్కిరాయలు విజయాలు సాధిస్తుంటాయి. తెల్ల కక్కిరాయలు మరియు గుడ్లగూబ కక్కిరాయలు, నల్ల కక్కిరాయలు. లేకపోతే మంగళవారం సాయంత్రం మీరు కక్కిరాయని వినియోగించుకుంటూ అపజయం పాలవుతారు. సేమ్ కోడి పింగళ పందెం ఆదివారం మంగళవారం ఒకే పందెం కాబట్టి మీరు ఆ రోజు కూడా మీరు కక్కిరాయలను వినియోగించుకుంటే అపజయం పాలవుతారు. ఆ రోజు కేవలం అబ్రాసులు మరియు మహిళలుగా పోట్లాడే అబ్రాసులు కానీ రసింగ మహిళలు కానీ విజయాలు సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా మీరు చూసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకినెమలి మీద 90% వరకు కటిక కాకినెమలి, కోడి పింగళాలో కాకినెమలిలో కోడి చూపు ఉంటే అది కోడి పింగళాలో వినియోగించుకునే కాకినెమలి అవుతుంది. కాబట్టి కటిక కాకినెమలి అంటే ఎక్కడ కూడా కోడి చూపు లేని కాకినెమలి. కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకినెమలి ఎదర పిచ్చుక కూడా లేకపోతే పింగళా బరక అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది, మెడలో కోడి చూపు అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకినెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి పింగళ విజయం 90%. ఇందులో తెల్ల కక్కిరాలను వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకినెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి కాకి విజయం 90%, కాకినెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి డేగ మరియు కోడి గేరువాలను మరియు వీటన్నిటిని కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. కాకినెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి పింగళ పందెంలో సీతువాలను వినియోగించుకోవచ్చు. అదేవిధంగా కోడి పచ్చకాకులను కూడా కొంతమంది వినియోగించుకుంటూ ఉంటారు. సీతువాలు, తెల్ల కక్కిరాయలు ఇవన్నీ కూడా కోడి పింగళలో వినియోగించుకోవచ్చు. మరి కోడి పింగళలో ఒక్కొక్కరు ఈ కోడి సీతువా అని అంటున్నారు, తెల్ల కక్కిరాయలు అంటున్నారు, మరియు ఈ విధంగా రకరకాల కోడి పుంజులు చెబుతున్నారు. వేటి గురించి అంటే కోడి పింగళ పందెంలో మనం వినియోగించుకునేటప్పుడు వాటి యొక్క కదలికలు, కోడి పందెం అని వచ్చేసి మూడింటి మీద ఆధారపడి ఉంటుంది. మూడు విషయాలు ఏంటి అని అంటే రంగు 50% ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది, ఈక 30% మీద ఆధారపడి ఉంటుంది, కోడి పుంజు యొక్క బలం 20% మీద ఆధారపడి ఉంటుంది. నేను చాలా వీడియోలో కూడా చెప్పాను, రంగు అనేది 50%, ఈక మీద 30% వరకు, బలం మీద 20% వరకు. కొన్ని కొన్ని పందాల్లో బలాల మీద విజయాలు సాధిస్తుంటాయి, కొన్ని పందాల్లో ఏకల మీద విజయాలు సాధిస్తుంటాయి. ప్రత్యేకంగా శుక్లపక్షం రోజు మనం విజయాలు సాధించాలి అంటే ఎక్కువగా కొత్త ఈకలు, పొడుగీకలు అనేవి ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే మనం వీటిలో విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. 7వ తారీఖు పౌర్ణమి కాబట్టి సాధ్యమైనంత మటుకు కొత్త ఈకలను మీరు వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కాకిడాగ పందెంలో కాకిడాగలు విజయాలు సాధించట్లేదు. కోడి కాకి డేగలు మరియు కోడి కాకులు ఎక్కువగా విజయాలు సాధించారు. కోడి కాకి డేగ అంటే ఎలా ఉండాలంటే తెల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు ఉండి మెడలో తెలుపున్న కాకిడాగలు మాత్రమే వినియోగించారు. వీటిని కొంతమంది కోడి కాకులు అని అంటారు, కొంతమంది కోడి కాకి డేగలు అని అంటారు. ఇవే ఎక్కువగా విజయాలు సాధించడం. మిగతా కోడి పుంజులు కోడి కాకి డేగను పూర్తి కాకి డేగను మీరు వినియోగించుకున్నా సరే అపజయం పాలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ పందెం వచ్చేసి మనం రాయటం అనేది కాకిడాగని రంగు అని చెబుతారు, కానీ కాకిడాగలు విజయాలు సాధించవు. ఇది మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కోడి నెమలి మీద 99% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కాకి నెమలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాకిడాగ విజయం 99%, కోడి నెమలి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కాకి నెమలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. డేగ విజయం 90%, కోడి నెమలి మీద 90% వరకు, కోడి డేగ మీద 70% వరకు, కాకి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాకి విజయం 80%, కోడి నెమలి మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగ పందెంలో కాకిడాగలో కోడి చూపున్న కాకిడాగలను మాత్రమే వినియోగించుకోవాలి. ఇలాంటి కాకిడాగలను మీరు వినియోగించుకుంటే కేవలం కోడి నెమలి, కోడి డేగల మీద మాత్రమే వినియోగించుకోవాలి. మిగతా రంగుల మీద అంతగా విజయాలు సాధించవు. వీటిని కూడా మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు నెమిలి పింగళ. ఈ నెమిలి పింగళ పందెంలో తెల్ల నెమిలి పింగళాలు విజయాలు సాధించవు. ఇలా ఈ ఫోటోలో చూపిస్తున్నట్టు కాకి నెమిలి పింగళాలు అంటే, కాకి నెమిలి పింగళ అంటే మెడలో నలుపు ఉండాలని కాదు, లైట్ మసరుండి లేకపోతే కోడి చూపు ఉన్నా సరే ఎదర పిచ్చుక కోడి అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడలో కోడి చూపు ఉంటే అవి కోడి పింగళాలుగా మా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. మెడలో వచ్చేసి మసర నలుపు అనేది ఉండటం వల్ల ఈ విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి వాటిని మీరు వినియోగించుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మిగతా రంగులు తెల్లనెమిలి పింగళాలు అంతగా విజయాలు సాధించవు. వీటన్నింటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. తెల్లనెమిలి పింగళ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. నెమిలి పింగళ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం 90%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో కేవలం ఈ కాకి నెమిలిగా ఉండే నెమిలి పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. తెల్ల నెమిలి పింగళాలు వినియోగించుకోవడం వల్ల అపజయం పాలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. పింగళ.